తిరుపతి జిల్లా తిరుచానూరు జడ్పీహెచ్ స్కూల్లో వెయ్యి అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ. స్వాతంత్ర్య దినోత్సవ వేడుక సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తిరుచానూరులో ఉపాధ్యాయులు, విద్యార్థులు వెయ్యి అడుగుల పొడవు గల జెండాతో తిరుచానూరు హైవే బ్రిడ్జ్ వరకు ర్యాలీగా వెళ్లి దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం పాఠశాలలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు జాతీయ జెండాను తమ బాధ్యతగా మోసుకెళ్లి దేశభక్తిని చాటుకున్నారు అని ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్వాతంత్ర్యం కోసం పోరాడిన దేశభక్తి నాయకుల గురించి వివరించారు. సమావేశం అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. చివరగా ఆటల పోటీలలో, వ్యాసరచన, ఉపన్యాస పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందచేయడం జరిగింది. వివిధ దేశ నాయకుల వేషధారణలో విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శనగా వెళ్లి కార్యక్రమాన్ని అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీ మురళి, పాఠశాల సహాయకులు అరుణ, వెంకటముని, లీలా ప్రతాప్, గణేష్, సురేంద్రబాబు, తేజోవతి, బిందు, సంపూర్ణమ్మ, మునెమ్మ, శ్యామల, మీనాకుమారి, యమునారాణి, హిమాచలం, ఉమా, వెంకటరత్నం, భూపాల్, వాసు, లక్ష్మీ దీపక్, వెంకటాచలపతి, భవానీ, వాణి, లక్ష్మి, ప్రభావతి, భాగ్యలక్ష్మి, అనిత, నాగరాణి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.